ఓం గం గణపతాయ నమః. ఇప్పుడు మనం నల్గొండ పట్టణంలో ఉన్నామండి, ఫ్లైఓవర్ దగ్గర. ఇప్పుడు మాత్రం మీకు చూపించే గణపతి మాత్రం ఖచ్చితంగా మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. అసలు మన తెలంగాణ మొత్తానికి యూనిక్ గణపతి అండి. వినాయకిని దేవి, వినాయకి దేవి చూస్తున్నారు కదా, గణపతి ఎంత అందంగా ఉన్నాడు. వినాయకి దేవి అవతారంలో మన తెలంగాణ మొత్తానికి అసలు మీకు ఇన్స్టా సోషల్ మీడియాలో ఈ గణపతి చాలా వైరల్ అయ్యింది. అసలు వీళ్ళు ట్రాన్స్పోర్టేషన్ మనకి ధూల్పేట నుంచి గణపతి తీసుకురావడం, అందరూ నిలువులా తీసుకొస్తే ఈ గణపతిని అడ్డంగా క్రేన్లో మొత్తం చుట్టూ ఫ్రేమ్ వెల్డింగ్ చేసి గణపతికి ఇంత కూడా డ్యామేజ్ జరగకుండా హైదరాబాద్ నుంచి పది రోజుల ముందే తీసుకొచ్చారు. చూస్తున్నారు కదా, అసలు ఇలాంటి గణపతి మన తెలంగాణలో అసలు ఇండియాలో లేనే లేదండి. మో దేవి దేవి రూపంలో అమ్మ వినాయకుడు అన్నమాట. వినాయక దేవి, వినాయకిని దేవి అంటారు రూపం మనకి. చూడండి, త్రిశూలం దారి అయి మనకి దేవి ఉన్నది అభయహస్తంతో. ఇప్పుడు మనం నల్గొండ పట్టణంలో ఫ్లైఓవర్ దగ్గర, రైల్వే స్టేషన్కి వెళ్ళే ఫ్లైఓవర్ దగ్గర త్రిశూల్ యూత్ ఆధ్వర్యంలో ఈ గణపతిని నెలకొల్పడం జరిగింది. ప్రతి సంవత్సరం వీళ్ళు ఒక మంచి యూనిక్ కాన్సెప్ట్ తోటి ఒక మంచి మంచి గణపతి విగ్రహాలను అయితే వీళ్ళు తీసుకురావడం జరుగుతుంటుంది. పోయినసారి ఈగిల్ గద్ద మీద నిలబడ్డ ఒక గణపతిని అయితే తీసుకురావడం జరిగింది. ఈసారి మాత్రం దేశం మొత్తం నల్గొండ వైపు చూసేలా ఒక యూనిక్ ఒక విగ్రహాన్ని మాత్రం తీసుకురావడం జరిగింది. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఉన్నది గణపతి రూపం మనకి. అట్లాగే ఇక్కడ మనకి ప్రతి సంవత్సరం గణపతి విగ్రహాన్ని వీళ్ళు ఇక్కడ ఆయిల్ పెయింట్ ఇక్కడ పెయింట్ వేసి ఇలా ప్రదర్శిస్తారు వినాయకుడి దగ్గర. ఇది మనకు కనపడుతుంది నల్గొండ ఫ్లైఓవర్ అండి. గణపతి మండపం అయితే పిల్లలుగా ఎంత సందడి సందడి అల్లరి అల్లరి కోలాహలంగా ఉన్నది ఇక్కడ మనకి. మీరు ఈ గణపతిని ఇంకా మన రాష్ట్రంలో ఇంకెక్కడైనా చూసి ఉంటే కామెంట్లో ఆ ప్లేస్ని కామెంట్ రూపంలో చెప్పండి. నాకు తెలిసి అయితే నేను ఒకటే అనుకుంటున్నా, ఈ ఒకటే గణపతి అనుకుంటున్నా. ఇంకా వేరే కాడ మీరు ఏమైనా చూసుంటే కామెంట్ రూపంలో చెప్పగలరు. ఇలాంటి మరిన్ని యూనిక్ గణపతుల కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా మన మన ఛానల్లో గత సంవత్సరం వీడియోలు కూడా మీరు గమనించవచ్చు. అలాగే నల్గొండలో పెట్టిన పెద్ద పెద్ద గణపతులు, చాలా మంచి అందమైన గణపతులు మన ఛానల్లో ఉన్నాయి, చూడండి. ఈ లొకేషన్ చూస్తున్నారు కదా, రామగిరి దగ్గర మనకి రైల్వే స్టేషన్ ఫ్లైఓవర్ వెళ్ళే స్టార్టింగ్ దగ్గర స్టార్టింగ్ దగ్గర మనకి గణపతిని చూడవచ్చు. ఎవరైనా గణపతిని చూడాలనుకుంటే ఈ అడ్రస్కి డైరెక్ట్గా వచ్చేయండి. నల్గొండ పట్టణంలో సవాస్కర్ నగర్, సవాస్కర్ బొమ్మ దగ్గర అండి మనకిది. ఈ సంవత్సరం స్వామివారి కోసం శాశ్వత మండపాన్ని కూడా దాతల సహకారంతో శాశ్వత మండపాన్ని కూడా నిర్మించుకోవడం జరిగింది. గణపతి నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ గణపతిని మీరు ఇంకా వేరే ఇక్కడ వేరే దగ్గరైనా చూసింటే కామెంట్ చేయండి ఆ ప్లేస్ని. గణేష్ మహారాజ్కి జై.